లాభం ఏంటండి నేను ఎప్పుడో చెప్పాను ఆ ఇరవై పిల్ల నీ కొంప ముంచుతుంది నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి పారేశావు ఇప్పటికి నేను మించిపోయింది ఏమి లేదు కౌకులు వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారిలోకి వస్తారు అర్థమైందా అమ్మగారు ఐడియా గొప్పగానే ఉందిగానే లోడి ఇలాగే అనుకుని మా ఆవిడ ఎదిరిస్తే లోపకు ఇయ్యం అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలుగా మ్యాటర్ ఎవరి సైపోతాం చూసుకో నేను అదే అంటున్నాం గారు ఎవరి పరాలు చూసుకోవడం మంచిది లేకపోతే బదుగు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది శాంతి కాఫీ గుడ్ మార్నింగ్ సారీ శాంతి రాత్రిని వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా లేపడం ఎందుకు లేని నేను పరుగులు పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఎందుకు లేట్ అవదు ఆడిటర్స్ తో మీటింగ్ కదా ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లాస్ట్ మినిట్ లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అయినా పాపం మీరు ఫంక్షన్ కు రాలేకపోయారు ఓ వర్షం వచ్చింది కదూ వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో చేరుక్కుపోయి ఉంటారు ఏమిటి శాంతి ఏమిటి అర్థమైన మాటలు మీ నడి రోడ్డు భాగవత్వం చూశానండి ఓ అద పాపం అనిత రాత్రి వాళ్ళ ఆయనతో గొడవపడి ఇంట్లో బయటకు వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు ఆడిటింగ్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్ కొద్దామని ఇంటికి వస్తుంటే దారులు ఎదురుపడింది తన బాధంతో చెప్పుకోండి ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగులించుకుని ఓదార్చాలని నాకు తెలియదు ఏం శాంతి అలా మాట్లాడతావు అవునండి నేను మాట్లాడింది తప్పే ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్ మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి అవన్నీ మీరు నాకు చెప్పవద్దు నేను బెన్నవద్దు అరే విజయ్ నాన్న విన్నావా అంతా విన్నాను రా దీనికి అంతటి కారణం అనిత అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేమటావా అలా ఎందుకంటాను మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు లేకుండా ఉండాలంటే ఆ ప్రకాష్ నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి లేదు నాన్న ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగు నేను వాడి దగ్గరికి వెళ్తాను అనితకి ఏం మాత్రం ఇస్తాను వెళ్ళొద్దు వెళ్ళి ఆవేశపడతావు మళ్ళీ గొడవలు వస్తాయి పెద్దవా నేను ఉన్నాను కదా ఎలా సగతిద్దారో నాకు వదిలేస్తాయి నువ్వంటే చాలా జలసగా ఉందరా నాకు ఎలా ఎందుకని అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్ అంతా నీవంటే పడతారు ఎందుకు ఎందుకో తెలుసా బికాజ్ ఐమ్ ది నంబర్ 1 ఫోటోగ్రాఫర్ దట్స్ మై స్టైల్ కచ్చాక్ హ ఎవడరా వాడు ఆ విజయగడ్ లేడు వాడు బాబురా ధర్మసూత్రాలు వలించడానికి వచ్చాడేమో బాబు ప్రకాష్ వాట్ వాట్ నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు నువ్వు కాళ్లు పట్టుకోవడానికి వచ్చావా అనిత కాపురం చక్క పట్టాను నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు చాలా మంచి పిల్ల బాబు ఏరా బాయ్ ఫ్రెండ్ చేత ముగ్గుని కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటావా అది మా విజయ్ తప్పు బాబు ఆవేశపడి నేను కొట్టాడు అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు మావా తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను దయచేసి అన్నిటి నుంచి తీసుకెళ్ళు స్టాప్ టాకింగ్ నాన్ సెన్స్ షట్ అప్ ఎరా ఇంకోటి పెళ్ళంతా తినడం తప్పు కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పెడతాడేంట్రా బసలోడు అయ్యా కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవద్దు పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటిలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం ఇది ఆ టైప్ కేసే షట్ అప్ ఏ ఓల్డ్ మ్యాన్ అసలు ఆ విజయ్కి నీకు అమ్మాయిని వెనకేసి రావడం తప్ప వేరే పని లేదా అవును అసలు నువ్వు ఆ విజయ్కి తండ్రివా అమ్మాయిని తాచే బ్రోకర్ అసలు నేలాంటి బ్రదర్ ఫ్రెండ్ అవటం వల్నే రెగಿಸ್ಟర్ అయిపోయారురా ఏం కూసావురా నన్ను ముసలి నక్క మా నాన్న మీద చెయ చేస్తుంటారా నిన్ను ఇక నరకి పోవు పెట్టతాంటరా నువ్వు కో నా ఫ్రెండ్ కొడతావా ఏడి ఫ్రెండా ఫ్రెండకు స్పెల్లింగ్ తెలింది నీకు ఈ లప్పంగడో ఫ్రెండ్ ఏయ్ నీ డెకరేషన్ లేదు ను వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు నువ్వు బుర్దలో దొల్లే జంతువని నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసిన ఆయనకి మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా ఒక్కోసారి మన కళ్ళు కూడా మోసం ఒక్కసారి అలా దూరంగా చూడు అక్కడ ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తుందా కనిపిస్తుంది కానీ కలవు కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అల్లుడు గారిని క్షమాపణ అడుగు నా మాట చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా ఆ ah, మర్చిపోతాను